రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఎనిగొండలో నిర్వహిస్తున్న సన్నిధి ఆశ్రమానికి స్థానిక రిలయన్స్ స్మార్ట్ చేయూతను అందించింది. ఆదివారం సన్నిధి ఆశ్రమంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో Reliance smart store manager Ramesh, ASM Narsimhulu 24,000 రూపాయల విలువ చేసే బియ్యం, పప్పు, ఆయిల్, ఉప్మా రవ్వ, అలాగే గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, స్వీట్స్, జ్యూస్ తదితర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా Red Cross chairman lion doctor Ambati Nataraj, రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు lion G Ramanaiah, junior Red Cross సమన్వయకర్త లయన్ అశ్విని చంద్రశేఖర్లు మాట్లాడుతూ పేద విద్యార్థులను ఆదుకునేందుకు రిలయన్స్ స్మార్ట్ నిత్యావసర సరుకులు ఉచితంగా అందజేయడం అభినందనీయమన్నారు. ప్రతి ఏటా సన్నిధి ఆశ్రమానికి సహకారం అందించడంపై హర్షణీయమన్నారు. Reliance smart store manager Ramesh మాట్లాడుతూ పేద విద్యార్థులకు చేయూతనివ్వడంతో రిలయన్స్ స్మార్ట్ ముందు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సన్నిధి ఆశ్రమం సూపరింటెండెంట్ వెంకటేశ్వరమ్మ, రాజేశ్వరి, రిలయన్స్ స్మార్ట్ ఉద్యోగులు నరసింహులు, శివకుమార్, సాయి కుమార్ పాల్గొన్నారు.
రమేష్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడడానికి కోరుతున్నాను.
అందరికీ నమస్తే. నా పేరు రమేష్, నేను రిలయన్స్ సంస్థ నుంచి వచ్చాను. మీ అందరినీ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
Thank you చెప్పండి.
ఎందుకంటే సార్ పరిచయం వల్ల మీకు మేము ఎవ్రీ ఇయర్ ఎంతో కొంచెం హెల్ప్ చేయగలుగుతున్నాము. అదేవిధంగా కంటిన్యూ చేస్తాం దీన్ని. మా తరపు నుంచి ఖచ్చితంగా ఏదో విధంగా ఎవ్రీ ఇయర్ మీకు హెల్ప్ చేస్తూ ఉంటాం.
Thank you so much. Thank you so much sir అనండి.
ఈసారి నెక్స్ట్ వచ్చేటప్పుడు జూన్లో మా బాబు బర్త్డే ఉంటుంది, అప్పుడు వస్తాను.
Thank you, thank you so much. Welcome sir. Welcome అని కూడా చెప్పాలి.
ఓకే, మరి పిల్లలు ఇంట్లో తెచ్చుకొని కొంతమంది పెద్ద పిల్లలు రండి, ఒక 10 మంది అమ్మాయిలు, 10 మంది అమ్మాయిలు వెనక వాళ్ళు రండి.
హై స్కూల్ వాళ్ళు బాయ్స్, హై స్కూల్ గర్ల్స్ లేవాలి, లేవాలి గర్ల్స్ అందరు
5 మంది ఇక్కడ, 5 మంది ఇక్కడ.
వద్దా?